Praise lord. అందరు బాగున్నారా? దేవుని నామను బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలం అందరు లేచారండి. అద్భుతంగా నిన్న ఆరాధనకి వెళ్ళారా? చర్చిలో దేవుని వాక్యం విన్నారా? బలపడ్డారా? ఉదయకాలం లేచి కుటుంబంగా ప్రార్థన చేసుకుని ఒకటి రెండు అధ్యాయాలు బైబిల్ చదువుకున్నారా? మరి అందరు బాగున్నారని నమ్ముతా ఉన్నాను. దేవుని బిడ్డలారా, భయంకరమైన తుఫాను ఉంది ఈ మూడు రోజులు. దేవుడు మరి తగ్గించేటట్టుగా అందరు ప్రార్థన చేయండి. మరి మనం బాగుంటే కాదు, కొన్ని చోట్ల అయితే తుఫాను వల్ల చాలా మంది భయపడిపోతున్నారు. ఎందుకంటే సముద్రం దగ్గర ఉన్నటువంటి వారు మరి ఒకవేళ ఏమైనా మునిగిపోద్దాం ఉన్న భయం. కాబట్టి వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని కోరుతా ఉన్నాం. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ ఉదయకాల సమయంలో మీ ముందు రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు. ఈ వారం అంతా కాస్త నాకు అనారోగ్యంగా ఉండి మళ్ళీ ముందుకు రాలేకపోయాను. మళ్ళీ ముందు రావడానికి దేవుడు కృప చేసిన దాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న ఆరాధన చక్కగా జరిగింది. చక్కటి వర్తమానం మీరు విన్నారని నమ్ముతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు, మీ పిల్లలు, మీ కుటుంబీకులు బాగున్నారని నమ్ముతా ఉన్నాను. మరి మీ కొరకు ఈ యొక్క మరి తుఫాను విషయంలో హెచ్చరిక చేసినందుకు నేను చాలా రాత్రి చాలా ప్రార్థన మేము చేశాం. మరి ప్రభు చిత్తమైతే ఇవన్నీ కూడా మరి అడిగి దేవుడు నిమ్మలం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఈ ఉదయకాలంలో కొన్ని ఒక చిన్న వాక్యాన్ని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చదువుతున్నారు వినండి. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనంలో కీర్తనకారుడైన దావీద్ మహారాజు ఓ చక్కని మాట తెలియజేశాడు. విందామండి. చదువుతారు వినండి.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
Praise the lord. చూసారండి ఎంత చక్కని మాట. కీర్తనకారుడైన దావీదు ఆయన మామూలు వ్యక్తి కాదు. యూదా దేశాన్ని పరిపాలించే రాజు ఆయన. ఆయన రాజు అయినప్పటికీ ఆయన అంటున్నారు కదా, దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడు. చెప్పాలంటే రాజు తలుసుకుంటే దెబ్బలకి కొదువ అని ఒక సామెత ఉంటది. కాబట్టి రాజు అయి ఉండి కూడా, దేశాన్ని పరిపాలించే ఒక మంచి రాజు అయి ఉండి కూడా తను ఏం చేస్తున్నాడు? తెల్లవారుజామున లేచి దైవ సన్నిధికి వెళ్ళి ఆయన ప్రార్థించి విచారణ చేస్తున్నాడట. ఏటా విచారణ? ఎందుకంటే దేశాన్ని ఎలా పరిపించాలి, పరిపాలించాలి, కుటుంబాన్ని ఎలా కట్టాలి, మరి ఏ రకమైన మరి ఏమున్నా కూడా మనం దాన్ని ఎలా మనం డీల్ చేయాలని చెప్పి దేవుని సన్నిధిలో జ్ఞానం అడుగుతూ ఉన్నాడు, విచారిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే ఆయన విచారణ చేస్తూ ఉన్నాడట.
నీవు నేను మనం కూడా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ప్రభు సన్నిధిలో వెళ్ళి మోకరించి ప్రార్థించి విచారణ చేసే స్థితిలో మనం ఉండాలి అన్నది ఈ ఒక వాక్యం ఒక సారాంశం. దావీదు మహారాజే విచారణ చేస్తే నీవు నేను కూడా విచారణ చేయాలి కదా, ప్రభు సన్నిధిలో వెళ్ళి అడగాలి కదా, మోకరించాలి కదా, ప్రార్థన చేయాలి కదా. ఏ చాలాసార్లు మనం ఏం సొంత జ్ఞానం, సొంత ఆలోచనతో, సొంత బుద్ధితో మనం నచ్చినట్టు చేస్తూ ఉంటాం. అలా చేయడానికి వీల్లేదు. ఈ వాక్యమును బట్టి దేవుని దగ్గరికి వెళ్ళి చిన్నదైనా పెద్దదైనా ఏ సమస్య అయినా ప్రభు దగ్గరే మనం వెళ్ళి విచారణ చేయాలి. ఎప్పుడైతే మన దేవుని సన్నిధిలో చెప్పి విచారణ చేస్తామో దేవుని దగ్గర నుంచి ఒక ఉత్తరం వస్తుందట. ఆయన అన్న నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, తర్వాత ఏముందట? విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం నీకు వస్తుంది.
ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను.
హల్లెలూయా. నువ్వు ఉత్తరం చేసే ఉత్తరం రావాలంటే ప్రభు దగ్గర నువ్వు ఇవన్నీ పెట్టాలి. ప్రభు దగ్గర ఎప్పుడైతే ఇవన్నీ పెడతావో, అప్లికేషన్ రాసి విచారణ చేస్తావో, అది మూడు రోజులకో, నాలుగు రోజులకో, వారానికో, లేక పది రోజులకో, లేక నెల రోజులకో నీకు ఉత్తరం వస్తుంది. ఉత్తరం రాకుండా అంటే, ఉత్తరం అంటే జవాబు, జవాబు రాకుండా ఉండదండి. ఎట్టి పరిస్థితుల్లో దేవుడు జవాబు కోసం ఎదురు చూడాలి. నువ్వు విచారణ చేసిన తర్వాత నిరీక్షించాలి, ఎదురు చూడాలి. ఆ వచ్చిన ఉత్తరం చదివితే అందులో ఏముందో నువ్వు చదివి దాన్ని బట్టి ముందుకు సాగాలి. అది దావీదు గారు చేస్తున్న పని, ఆయన రాజు గారు చేస్తున్న పని. మనం మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి. దేవుని దగ్గర విచారణ చేస్తారా? ఆయన దగ్గర ఉత్తరం రాసి పెడుతున్నారా? అప్లికేషన్ పెట్టారా? పెడితే నువ్వు వెయిట్ చేయి, ఎదురు చూడు. ఏ పది రోజులకో, వారం రోజులకో, లేదా నెల రోజులకో అది రిప్లై వచ్చింది అనుకోండి, ఆ రిప్లైలో ఏముందనేది నువ్వు చూడాలి. ఆ రిప్లై ఎలా ఉంటుందో తెలుసా? దేవుడిచ్చే రిప్లై, దేవుడిచ్చే సమాధానం, దేవుడిచ్చే ఉత్తరం. ఒకసారి చూడండి ఏమొచ్చింది రిప్లై చదవండి. రిప్లై ఏమొచ్చింది చూడండి. ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను, ఆ ఉత్తరం తీసి చదువుతున్నాడు దావీదు. ఏమొచ్చింది చూడండి అక్కడ.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
ఆ హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి. ఆ ఉత్తరంలో ఏముంది? ఏ విషయంలో భయపడుతున్నావో ఈ రోజు నీ భయం అంతకు పోయిందని దేవుడు చెప్పాడు. నీకు కలిగిన భయములన్నీ కూడా ఆయన తీసివేస్తాడు. నువ్వు లెటర్ రాస్తే కదా, విచారణ చేస్తే కదా, దేవుని సన్నిధిలో అడిగితే కదా నీకు సమాధానం వస్తుంది. దానికోసం ఎదురు చూస్తే కదా. ఎందుకు గలిబిలి, ఎందుకు భయం? ఏమన్నా ఉద్యోగం, పిల్లల ఉద్యోగం కోసం భయపడుతున్నావా? పెళ్ళిళ్ళ కోసం భయపడుతున్నావా? ఏదైనా అప్పుల బాధ కలిగి భయపడుతున్నావా? ఏదైనా అనారోగ్యం పాలై భయపడుతున్నావా? ప్రభు సన్నిధిలోకి రాకుండా విచారంతో కలిగి ఉన్నావా? దేవుని దగ్గర విచారించు.
దేవుని దగ్గర నువ్వు నిజంగా గోజాడు, పెనుగులాడి ఏ ఏమేం చెప్పాలో దేవుని ఒక చక్కటి ఉత్తరం రాసి ప్రభు పంపించు. వెయిట్ చేయి. ఆ ఉత్తరం రాగానే అక్కడ వచ్చిన సమాధానం, నీకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపించెను. ఎంత చక్కని మాట అది. కాబట్టి చాలాసార్లు దేవుడు చెప్తాడు, భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నానని చెప్తాడు. భయపడవద్దు. యెహోషువ దేశాన్ని పరిపాలించడానికి మోషే చనిపోయిన తర్వాత యెహోషువకు దేవుడు అనుగ్రహించాడు. ఈ ప్రజలతో ఎలాగని చెప్పి భయపడిపోతున్నాడు భయపడిపోతున్నాడు డైరెక్ట్ గా దేవుడే జోక్యం చేసుకున్నాడు. యెహోషువా భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు ప్రజల్లోకి వెళ్ళు, మోషేకు తోడైనట్టు నీకు కూడా తోడై ఉంటానని చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు తోడై ఉండే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, భయపడొద్దని చెప్పే దేవుడు. ఎవరు చెప్తారు చెప్పండి? మన దేవుడు మాట్లాడే దేవుడు, పలకరించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు. అలాంటి దేవుని నీవు నేను నమ్ముకున్నామమ్మా. కాబట్టి ప్రార్థించు, మోకరించు, అడుగు. ఏ సమస్య ఉన్నా దేవుని దగ్గర నువ్వు అప్లికేషన్ పెట్టుకో. రాస్తే కొద్ది రోజులకి నీకు ఉత్తరం వస్తుంది. ఆ ఉత్తరం తెరిచి చదవగానే ఆ అందులో చక్కని మాటలు కనబడ్డాయి. నీకు కలిగిన భయములన్నిటిలో నుంచి దేవుడిని విడిపించి నిన్ను గొప్ప చేయాలని దేవుని ఒక ఆశ. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ మాటలు బట్టి చదివి ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభానికి వందనాలు. ఇదిగో ఉదయకాలంలో మీరు మాట్లాడే విధానం బట్టి వందనాలు తండ్రి. ఇదిగో నా దేవా, ఈ మాటలు బట్టి నీ బిడ్డలు ధైర్యపడి ముందుకు సాగే భాగ్యం నీ బిడ్డలకు దయచేయమని నేను ప్రార్థన చేస్తున్నాను. వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళు ముట్టి బాగు చేయండి. అప్పుల పాలుగా ఉంటే విడుదల ఇవ్వండి తండ్రి. అద్భుతం చేయండి ఆయన, కార్యం చేయండి ఆయన, మేలు చేయండి ఆయన తండ్రి. వందనాలు. బిడ్డలు చదువుకుని ఖాళీ ఉంటే చక్కటి ఉద్యోగాల వరకు అనుగ్రహించండి. కృపను దయచేయండి. ఏ కుటుంబం నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. ఈ సమాధానాలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఇదిగో నాయన, మరి ఈ దేశంలో దేవాదేవ భయంకరమైన తుఫాను మూడు దినాలు ఉన్నాయని ప్రభు నాయన హెచ్చరిక చేస్తున్నారు. ఈ తుఫాన్లు కూడా మీరు తగ్గించి ప్రభున చక్కటి వాతావరణం అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.